అందరు కళ్ళు మూసుకున్నాడమ్మా. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల గొప్ప దేవ, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన మీ నామానికి నిండు వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు తెలుపుతున్నాం మా దేవ. గడిచిన దినమంతా, గడిచిన క్షణాలంతా కూడా తండ్రి, గడిచిన ప్రతి ఒక్క క్షణము నిమిషము తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి సజీవుల లెక్కలో ఉంచి నాయన మమ్మల్ని ప్రేమించి మీ బిడ్డలను ప్రేమించి తండ్రి ఒక ఊరు నుంచి మరొక ఊరికి వచ్చిన ఆయన మీ నామాన్ని, మీ ఘనతను, మీ పేరును తండ్రి, మీరు ఎంత ఉన్నతమైన వారో, మీరు ఎలాంటి స్వభావం కలిగిన వారో తెలపడానికి తండ్రి వచ్చిన మమ్మల్ని, మా కుటుంబాల్ని, వింటున్న ఇక్కడ నీ బిడ్డలందరూ తండ్రి మీరు జ్ఞాపకం చేసుకున్నాడు నాయన. చెబుతున్న మాట మాదిగా మా సొంతదిగా భావించి చెప్పక తండ్రి మీ మాటగా భావించి చెప్పే మంచి మనసు మాకు దయచేయండి. వింటున్న నీ బిడ్డలు నాయన కొద్ది మాటలైన తండ్రి విని నేర్చుకునగలిగే మనస్సు, మార్చుకునగలిగే మనస్సు తండ్రి మీ బిడ్డలందరూ ప్రసాదించండి నాయన. ఇక్కడ ఉన్న వారందరూ మీరు జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని చెబుతున్న ప్రతి మాట తండ్రి మీకు మహిమకరంగా, మా కుటుంబాలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా నడిపించి కరుణ కటాక్షలు మా పైన ఉంచి నడిపించమని ఈ ప్రార్థన యేసు ప్రభు నామములో అడిగి వేడుకొంచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ఓకేనమ్మా, మంచిది. వాక్య భాగంలోకి వెళ్దామండి. ఎవరు గలాట్ చేయకూడదమ్మా. పోయిన వారం చెప్పిన వాక్యం జ్ఞాపకంలో ఉందా లేదా? ఉందామా? జ్ఞాపకం ఉందా లేదా? ఎవరికైనా ఉండాలి, మరవకూడదు. పోయినసారి ఎన్నో వాక్యాలు చెప్పుకున్నాం కదా, మరవకూడదు కదమ్మా. మరిస్తే వేస్టా? మరి గుడ్ బాయ్ అనరు కదా, మాస్టర్ చెప్పింది మరవరు కదా, వాక్యం కూడా మరవకూడదు. ఏమ్మా, ఈరోజు మనం కూర్చున్న ఈ నేల ఉంది, ఎవరు ఇచ్చారని మనం నమ్ముదాము? దేవుడిచ్చాడా? ఓకే. ఆకాశము, గాలి, ఈ నిప్పు, నీళ్లు ఎన్నైనాయి లెక్కేయండి. ఎన్నైనాయి ఇవన్నీ? ఐదా? లెక్క చేయండి ఒకసారి. ఐదా? భూమి, ఆకాశము, నీళ్లు, అగ్గి. ఎన్నైనాయి? నాలుగైనాయా? ఇంకా ఒకటి గాలి. ఐదైనాయా? నింగి, నేల, నీరు, నిప్పు, గాలి కదా. వీటిని ఏమంటారు? పంచభూతాలు అంటారు. అవునన్నా? చదువుకున్న వాళ్ళు తెలుసు కదమ్మా, పంచభూతాలు అంటారు. మరి ఏమంటాం మనం పొద్దున్నే లేసి? ఏమంటాము? ఏమంటామమ్మా? దేవుడా మంచిగా లేపే మమ్మల్ని కదా. చేనుకెళ్తే అమ్మ భూమి అమ్మ తల్లి బాగా పంట పండి అమ్మా, మా కొడుకు నింపమ్మా. ఎవరిని అంటాం మనము? భూమిని అంటాం కదా. ఒడ్లు దూరేటప్పుడు గాలి రాలేదనుకో ఏమంటాము? అమ్మా గాలి తల్లి ఎక్కడున్నావమ్మా, గాలి తల్లి, గాలి ఉలికి దేవా రామ్మా అంటామనమా? అంటామా? అంటే భూమిని భూమి తల్లి పంట పంట పండించంటాము. గాలి రాకపోతే అమ్మా గాలమ్మ తల్లి తొందరగా వచ్చి మాకి చీద తీర్చంటాము. ఓకేనా అంటాం కదా. వర్షం రాలేదనుకోండి, వర్షం రాలేకుంటే ఏమంటామమ్మా? అయ్యా వానదేవుడా యాడ ఉండవయ్యా, ఎక్కడ ఉన్నావయ్యా, మా పంటలన్నీ ఎండిపోతుంటే చూడవేమయ్యా, మేఘాలు వస్తున్నా వెళ్ళిపోతున్న వానదేవుడా మీ కరుణ ఉందా లేదా అంటామా లేదా? అంటే వాన కూడా ఏమయ్యారు? వాన ఏమంటాం మనం? వాన్నే దేవుడు అంటాం కదమ్మా. గాలి దా లేకుంటే దేవుడా ఎక్కడున్నావయ్యా, గాలి దేవుడా దాలేదంటాం కదా. భూమి పండకుంటే ఏం భూదేవత ఎక్కడున్నావయ్యా, భూదేవత భూతల్లి మాకు పంట పండలేదు అంటాం కదా. అన్నిటికీ మనం పేర్లే పెడతాం ప్రతి ఒక్క దాన్ని. ఆకాశాన్ని అయ్యా ఆకాశము దేవుడా అంటాం, భూమిని దేవుడా అంటాం, గాలిని దేవుడా అంటాం, నీరుని దేవుడా అంటాం, గంగమ్మ తల్లి అంటాం. అమ్మా గంగమ్మ తల్లి ఎక్కడున్నావమ్మా అంటాం కదా. అగ్నికి కూడా అయ్యా అగ్గిదేవుడా ఎక్కడున్నావు అంటారు కదా. అన్నిటికీ దేవతలనే పేరు పెడతాం. మరి వీటిని అన్ని ఇచ్చింది ఎవరు? మరి ఆ దేవుడు ఏమయ్యాడు కదమ్మా? ఇచ్చిందేమో పరమందున్న దేవుడు, మనమేమో భూమిని దేవత అంటాము కదా, ఆకాశాన్ని దేవుడు అంటాము, నీళ్ళని గంగ తల్లి అంటాము కదా, అగ్నిని దేవత అంటాము, గాలిని గాలి దేవుడు అంటాము, ప్రతి ఒక్కదానికి దేవుడా దేవుడు అంటాము, ఇచ్చిందేమో దేవుడు అంటాము కదమ్మా. ఇవన్నీ ఇవన్నీ చెప్పాలంటే దేవుళ్ళు కాదు కదమ్మా. ఇవన్నీ ఇచ్చింది దేవుళ్ళు. ఇవన్నీ దేవుడిచ్చిన పంచభూతాలు అంటారు. దేవుడిచ్చింది పంచభూతాలు, అగ్నిని, నీళ్ళని, భూమిని, ఆకాశాన్ని, గాలిని కదమ్మా. వీటిని అన్నిటిని దేవుడు ఆది అందే కలుగు చేశాడంటే వీటిని అన్నిటిని కదమ్మా. మనిషి చేసుకున్నవి కాదు. భూమి తానంతటా పంట పండదు, గాలి తానంతట అదే రాదు కదా. ఏది ఎక్కడి నుంచి ఏది రావాలన్న దేవుని దగ్గర నుంచే రావాలి, దేవుడే ఇయ్యాలి కదా అమ్మా. దేవుడు పరమందున్నాడు కనుక వాటిని మనము పొందుకుంటున్నాము, మనమును చూసి ఆయన ఇస్తున్నాడు కదమ్మా. భూమికి ఏమని ఆజ్ఞాపించాడు ఆయన? మొట్టమొదటిగానే భూమి పంట పండి ఫలించుగాక అన్నాడు. ఏ ఇత్తనం వేసినా కూడా భూమి ఖచ్చితంగా బయటికి మొలక ఎత్తాల్సిందే, అవునా కాదమ్మా? మనం ఇత్తిన తర్వాత రాత్రి అంతా గింజ మలుస్తావా లేదా ఎదురు చూస్తూ ఉంటామా? ఇత్తి ఇంటికి వచ్చి పండుకుంటాము. భూమి ఖచ్చితంగా మలిపించాలి, అది దేవుడు ఆజ్ఞాపించిన దానికి ఆజ్ఞ. అవునా కదమ్మా? గాలి, నా బిడ్డలందరూ ఉన్నారు కనుక గాలి ఖచ్చితంగా రావాలి, వాళ్ళు బాగా బ్రతకాలి కదా. గాలిని కూడా దేవుడే ఇచ్చాడు కదా అమ్మా. గాలిని, నీళ్ళని, నిప్పుని కదమ్మా, ఆకాశాన్ని, భూమిని కూడా దేవుడే చేశాడు. వీటిని పంచభూతాలు అంటారు. అవునా కదమ్మా? ఇంకొక మాటలు చెప్పాలంటే దేవుడు మన కొరకు వాటిని సేవకులుగా చేసి ఉన్నాడు. దేవుడు వాటిని మన కొరకు సేవకులుగా చేసి ఉన్నాడు. ఇదిగో భూమి, భూమి మీద నా బిడ్డలు ఉన్నారు కనుక నువ్వేం చేయాలి? పంట పండించి నా బిడ్డలకి నీవు కడుపు నింపాలి. ఏమన్నా భూమి, నీవు నా బిడ్డలు ఎత్తునిస్తారు కదా నీ భూమిలోకి, మట్టిలోకి. నువ్వు మట్టిలో పెట్టుకుంటే సరిపోదు, నా బిడ్డల కదా ఆహారంగా నీవు మలిపించి నా బిడ్డల కడుపు నింపాలని దేవుడు ఆజ్ఞాపించాడు కనుక భూమి దానిలో విత్తనాన్ని ఉంచుకోదు, ఖచ్చితంగా మరలా మొలకెత్తిస్తుంది. దానికి వచ్చిన పంట ఏదో ఖచ్చితంగా ఫలింపజేస్తుంది. అది దేవుడిచ్చిన ఆజ్ఞ. అవునా కాదమ్మా? నీళ్లు కూడా దేవుడిచ్చినవే, మనం చేసుకునేవి ఎంత మాత్రము కానే కాదు. దేవుడు ఆకాశాల నుంచి వర్షం కురిపించి ఎవరిని సుఖంగా పెడుతున్నాడమ్మా? మనములనే కదమ్మా. మన మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా ఎటువంటి వారైనా కూడా దేవుడు వర్షాన్ని కురిపించి ఆ పంటనే రప్పిస్తున్నాడు. అవునా కదమ్మా? పంటను రప్పించాలంటే నీళ్లు, అది కూడా దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞ మేరకు ఖచ్చితంగా పనిచేస్తున్నవి. అందుకే వీటిని అన్నారు పంచభూతాలు అన్నారు. దేవుడు అంటాడు ఇవి దేవ దూతలు అంటే సేవకులు, మనల్ని పరిపాల అంటే మనకి లోబడి, లేకుంటే మన మాట, లేకుంటే మనల్ని బ్రతికించడానికి మనకై నిర్ణయించిన దేవుడు వీటిని అన్నాడు పంచభూతాలు లేక సేవకులు అన్నాడు కదా. మీ మాట ఎక్కడుంది? హెబ్రీయులకు రాసిన పత్రిక తీస్తారా? హెబ్రీయులవರಿಗೆ తీయండమ్మా. హెబ్రీయులవರಿಗೆ ಒಂದನೇ ಅಧ್ಯಾಯ, హెబ్రీయులవರಿಗೆ ಒಂದನೇ ಅಧ್ಯಾಯ ಏಳನೇ ವಚನ. హెబ్రీయులకు రాసిన పత్రిక నాయన నంబర్ అని చెప్పండి, ఆయన నంబర్ అని చెప్పండి కన్నడలో. హెబ్రీయులవರಿಗೆ ಬರೆದ ಪತ್ರಿಕೆ ಒಂದನೇ ಅಧ್ಯಾಯ.
ಎರಡ್ನೂರ ಎಪ್ಪತ್ತೇಳು
ಮಾಂತೇಶ್ ಮಧುಸೂದನ್ ನಂಬರ್ ಅಂತ ಕೇಳು.
ಎರಡ್ನೂರ ಎಪ್ಪತ್ತೇಳು ಪುಟ ಸಂಖ್ಯೆ ಎರಡ್ನೂರ ಎಪ್ಪತ್ತೇಳು ಏಳು ಪುಟ ಸಂಖ್ಯೆ.
ತೆಗೆದಿರಾ? ಹೆಬ್ರಿದವರಿಗೆ ಒಂದನೇ ಅಧ್ಯಾಯ ಏಳನೇ ವಚನ ತೆಗೆದಿರಮ್ಮ, ಸಿಕ್ಕಿದಲ್ಲಿಗೆ? ಹೆಬ್ರಿದವರಿಗೆ ಒಂದನೇ ಅಧ್ಯಾಯ ಏಳನೇ ವಚನ.
దొరికిందమ్మా? దొరికిందా మధుసూదన్? నేను ఓద్తా చూడండి అమ్మా. అమ్మా నాకు నన్ను చూడండిగా. ఓకే, నేను చెప్తున్నది అక్కడ ఉంది ఖచ్చితంగా, మీరు చూడండి.
ಹಾ ಹಾ ಏಳನೇ ವಚನ ಸ್ವಲ್ಪ ಪೇಜ್ ತಿರ್ಗಾಕಪ್ಪ, ಪೇಜ್ ತಿರ್ಗಾಕು.
ఎబ్రీదవరికి అదేనా? ఓదు ఏళ్ళనే వచ్చిన. ఓకే అమ్మా, నన్ను చూడండి అమ్మా, నన్ను చూడండి తల్లి, అమ్మ చిన్న నన్ను చూడండి అన్న, నేను చెప్తా చూడండి దానికి. ఎబ్రీదవರಿಗೆ ఏప్రిల్ రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనంలో ఏముందంటే ఓత చూడండి అమ్మా, తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకున్నవాడు అని తన దూతల గురించి చెప్పుచున్నాడు. ఏం చేసుకున్నాడంట దేవుడు? అగ్ని జ్వాలలుగాను దూతలుగాను ఎవరు చేసుకున్నారమ్మా? దేవుడు చేసుకున్నాడు. ఏమని? పరిచారకులుగాను పని చేసేవారుగాను చేసుకున్నాడు దేవుడు. అదే పద్నాలుగో వచనం చూడండి, అదే అధ్యాయంలోనే పద్నాలుగో వచనంలో, పద్నాలుగో వచనము ఏప్రిల్ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఏమంటున్నాడు చూడండి. ఏప్రిల్ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం అదే పద్నాలుగో వచనంలో, వీరందరూ రక్షణను స్వాస్థ్యమును పొందబో వారికి పరిచారము చేయుటకే పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. వీళ్ళందరూ ఎవరంట అమ్మ? నన్ను చూస్తున్నారా? వీళ్ళందరూ ఎవరంట? ఇప్పుడు మేము చెప్పాం కదా, ఆకాశము, భూమి, నీళ్లు, నిప్పు, గాలి కదా. వీళ్ళందరూ ఎవరయ్యా అంటే మన కోసము సేవ చేస్తున్న సేవకులంట, మన కొరకంట. ఎందుకంటే భూమి మీద నా బిడ్డలు ఉన్నారు కనుక మీరు సేవ చేయాలని దేవుడు నిర్ణయించాడు. అవునా కాదా? మన కొరకే దేవుడు నిర్ణయించాడు. మనమేమో భూమి దేవుడా, ఆకాశము దేవుడా, గాలి దేవుడా, సూర్య దేవుడా, చంద్రు దేవుడా కదా, నీళ్లు దేవుడా, గంగ తల్లి అంటా ఉంటాం కదా. ఇవి దేవుళ్ళు కాదంట, సేవకులైన ఆత్మలంట. బైబిల్ ఉందా మా మాట? సేవకులైన ఆత్మలు అంటే మన కొరకు సేవ చేస్తున్న సేవకులంట ఇవి కదమ్మా. ఒకసారి ఆది కాండం తీయండి. ఆది కాండం ఒకటో అధ్యాయము, ఆది కాండము స్టార్టింగ్ పుస్తకం ఉంటుంది చూడండి. ఆది కాండము స్టార్టింగ్ పుస్తకం. ఇవి ఎవరు చేశారో చెప్తున్నాడు చూడండి. ఆది కాండము మధుసూదన్, ఆది కాండము ఫస్ట్ పుస్తకం స్టార్టింగ్, ఆది కాండము ఒకటో అధ్యాయము ఒకటో వచనము. ఆది కాండము ఒకటో అధ్యాయము ఒకటో వచనం. ఏమా దేవుడు అంటున్నాడు చూడండి ఒకసారి. ఆది యందు
భూమి ఫస్ట్ వచనం.
అమ్మ దొరికిందా? ఫస్ట్ పుస్తకం అమ్మ, ఫస్ట్ వచనము, ఫస్ట్ అధ్యాయం, ఫస్ట్ వచనం దొరికిందమ్మా? ఆ చూడండి అక్కడ ఏమంటున్నాడు దేవుడు? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఏం చేశాడమ్మా దేవుడు? ఫస్టే ఏం చేశాడంటమ్మా? ఆకాశాన్ని భూమిని ఎవరు చేశారంట? దేవుడు చేశాడంట కదమ్మా. భూమిని ఆకాశాన్ని చేసింది ఎవరయ్య అంటే మనం ఏం చెప్పాలమ్మా? దేవుడు చేశాడని చెప్పాలి. దేవుడా నేల పండించు అని దేవుణ్ణి అడగాలి, అవునా కదమ్మా? ఆకాశమా వర్షము కురిపించని అనకూడదు. దేవా వర్షాన్ని కురిపించు తండ్రి అని దేవుణ్ణే అడగాలి. ఎందుకంటే చేసింది ఎవరంట? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. అలా కిందికి వదలనట్లే భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపై కమ్మియుండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదన్న మంచిదైనట్లు దేవుడు చూచెను. ఆ దేవుడు వెలుగునకు చీకటి వెలుగును చీకటిని వేరుపరిచెను. ఆ దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయం కలుగా ఒక దినమాయను. ఇక్కడ తొమ్మిదో వచనం వదండి ఒకసారి. తొమ్మిదో వచనము, ఎనిమిదో వచనం వదండి. ఎనిమిదో వచనం అమ్మ దొరికింది. ఎనిమిదో వచనం దాంట్లో ఎనిమిదో వచనము, అదే ఆది కాండం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. ఏ విశాలమునకమ్మా? పైనున్న ఆకాశం అంటాం కదా, దానికి ఏం పెట్టాడు దేవుడు? ఆకాశమని పేరు పెట్టాడు. మనం పెట్టిందిగా దేవుడే ఆకాశం అని పేరు పెట్టాడు. కిందికి అట్లే కిందికి అమ్మా పేరు పెట్టాను. ఆ తొమ్మిదవ వచనం, దేవుడు ఆకాశము కిందనున్న జలములలో ఒక చోటునే కూర్చబడి ఆరిన నేల కనబడును గాక అని పలుకగా ఆ ప్రకారం ఆయను దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడంట. అవమ్మా ఇప్పుడు సముద్రం ఈ భూప్రపంచం మీద లేకుంటే ఈ భూమి మీద ఉన్నదంత ఎంత తెలుసా? మూడంతులు నీళ్లుంటే ఒక్కంతు భూమి ఉందంట కదమ్మా.
భూమి
మూడంతులు నీళ్లుంటే ఒక్కంతు భూమి ఉందంట. దాన్ని దేవుడు అన్నాడు భూమి అన్నాడు కదమ్మా. భూమిని చేసింది, ఆకాశాన్ని చేసింది. అలా ఓదుకుంటూ ఓదుకుంటూ కిందికి పోతే ఎవరు చేశారంటే ఆకాశాన్ని, భూమిని, నీళ్లును కదా, అగ్నిని, గాలిని చేసిందంతా ఎవరయ్యా అంటే దేవుడు. అందుకే ఆకాశాన్ని చూసి దేవా ఎంత చక్కగా చేసావనాలి, భూమిని చూసి నాయన మాకు పంట పండించని దేవుణ్ణి వేడుకోవాలి. గాలిని అన్నా కూడా గాలి దేవుడు అనకూడదు, గాలి రావా తండ్రి అయిన దేవా మా కొరకు గాలి పంపించు అనాలి.
కదమ్మా. ప్రతి ఒక్కదానికి మనం పేర్లు పెట్టేయకూడదు కదమ్మా. ఆకాశము దేవుడా, భూమి దేవుడా, గాలి దేవుడా, నీరు దేవుడా, అగ్ని దేవుడా అని అనకూడదు. అలా అన్నామనుకోండి, అట్లా అన్నామనుకోండి దేవుడు కోపగించుకుంటాడా లేదా? ఎంచుకుంటాడా? సపోజ్ ఉదాహరణ ఎట్లా అంటే, మన తండ్రి మనకి ఇంట్లో ఉంటాడమ్మా, మన నాయన ఉంటాడు, లేకపోతే మన చిన్న ఆయన ఉంటాడు కదా. మన చిన్న ఆయన చిన్న ఆయన అంటాము, మన నాయన సొంత నాయన ఏమంటాము? నాన్న అయ్యా అంటాము కదా. పోనీ మన నాయన విడిచిపెట్టి ఇంకొక నాయన అయ్యా అంటే తండ్రి చూసి తూకుంటాడా? ఆ, నా బిడ్డ ఉండి వేరే వాళ్ళనే అయ్యా అంటావా? నేను అమ్మగా ఉండి నేను కని పెంచితే వేరే వాళ్ళనే అమ్మా అంటావా? ఆ, అంటావా అని కోపగించుకోరా? దేవుడు కూడా చేసింది నేనైతే దేవుడైనా నన్ను మర్చిపోయి భూమిని దేవుడు అంటాడేంటయ్యా అని కోపగించుకుంటాడు కించుకోడా? ఆ ఖచ్చితంగా కోపగించుకుంటాడు ఆయన. ఆయన కోపం రాకూడదంటే భూమిని చూస్తే ఆయనే తెలుసుకోవాలి కదమ్మా, ఆకాశాన్ని చూస్తే ఆయనే తెలుసుకోవాలి కదా, నీళ్ళు వస్తున్నాయంటే ఆయనే తెలుసుకోవాలి, అగ్ని మండుచున్నదంటే దేవుడు ఎంత చక్కగా మండిస్తున్నాడని ఆయన్నే తెలుసుకోవాలి, గాలి వస్తుందంటే కూడా ఆయన చూసే దేవుడు అని తెలుసుకోవాలి మనం. అవునా కదమ్మా? మరవకూడదు కదా. ఏటివి పంచభూతాలు ఏమంట? సేవకులు కదా. ఏవి? ఆకాశము, భూమి, నీరు, నిప్పు, గాలి ఏమంట? సేవకులైన ఆత్మలు. ఎవరికి సేవకులు ఇవి? మనకి, మనకే సేవకులు కదా. మరి మన మన కింద ఉంది కదా భూమి, మన సేవకుడే కాదా? గాలి మన కొరకు వస్తుందా లేదా? మన సేవకుడే కాదా? ఆకాశం మన పైన ఉంది, మన సేవకుడే కాదా? కదా. వర్షం మన కొరకు కురిపిస్తున్నా లేదా? అది మన సేవ చేస్తుందా లేదా? ఖచ్చితంగా ఇవన్నీ ఎవరంట? సేవకులైన ఆత్మలు. మన కంటికి కనిపించవు ఆత్మ, కానీ సేవ చేస్తున్నాయి అవి. ఎవరిచ్చారు దీన్ని? దేవుడే ఇచ్చాడు కదా. అందుకే అన్నాడు ఆయన, ఇవి మీ కొరకు మీరు రక్షింపబడాలని, మీరు తెలుసుకోవాలని, మీరు నా గురించి వినాలని, నా గురించి పలకాలని, నేను కన్నానని నా గురించి తెలుసుకోవాలని, మీ కొరకే మీరు రక్షణ పొందాలని, మీరు నన్ను తెలుసుకోవాలని, మీ అందరి గురించి వీటిని అన్నిటినీ సేవకులైన ఆత్మలుగా ఉంచాను గనక తెలుసుకోండి బిడ్డలారా అంటున్నాడు ఆయన. తెలుసుకుందామండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజైనా అయ్యో ఆకాశాన్ని దేవుడు చేశాడు, భూమిని దేవుడు చేశాడు, నీళ్ళను దేవుడిచ్చాడు, భూమిని దేవుడిచ్చాడు, మామంటే ఏమి చేసుకోలేదా అని ఖచ్చితంగా ఏదో ఒక రోజైనా కూడా మనము తెలుసుకోవాలి. తెలుసుకోలేదంటే దేవుడు కోపగించుకుంటాడు. దేవునికి కనుక కోపం వచ్చింది అనుకోండి, భూమి మనం బ్రతకగలమా? బ్రతకలేము. ఆయన కోపం వచ్చిందంటే మనము బ్రతకలేము. ఆయన కోపం రాకుండా ఉండాలంటే అయ్యా తండ్రి మమ్మల్ని క్షమించు, ఈ భూమి నీవిచ్చింది, అయ్యా నాయన గాలి నీవిచ్చింది, అయ్యా నీళ్లు నీవిస్తున్నవే, భూమి నీవిస్తున్నందుకే పండిస్తుందని ఏదైనా ఒకరోజు మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలని మన గురించి వీటిని అన్నిటినీ సేవకులుగా ఉంచాడు. ఎవరు? దేవుడు. అందుకే మనం ప్రతి క్షణము దేవుని తలుచుకుంటూ మీది నాయన, మీ చిత్తము నాయన అని మనము భయపడుచు బ్రతకాలి గనక వీటిని మీరు విని మనసులో ఖచ్చితంగా ఉంచుకోవాలి. భూమిని చూసినప్పుడు అయ్యో దేవుడు చేశాడని దేవుణ్ణి మహిమపరచాలి. వాన వస్తుందంటే దేవుడు ఇచ్చాడు కదా, దేవునికి వందనాలు ప్రభువా అనాలి. ఆ ప్రతి దానికి కూడా మనం దేవుణ్ణే స్తుతించాలి, దేవునికే వందనాలు కృతజ్ఞతలు చెల్లించాలి. ఓకేనమ్మా, ప్రార్థన చేసుకుందామండి. ప్రా అమ్మా అందరు మోకాలు, లాస్ట్ లాస్ట్ ప్రార్థన. ఓకే, మోకాళ్ళు వేయండి అందరూ, మోకాళ్ళు వేయండి అమ్మా. ప్రార్థన చేసుకుందామండి. చివరిగా పాట పెట్టిన తర్వాత స్పీడ్ పంచుదామా నాయన. ప్రార్థన చేసుకుందాం. కన్ను మూసుకునండి అమ్మా, ప్రార్థన చేసుకుందామండి. అందరు కన్ను మూసుకునండి, ఎవరు కన్ను తెరవకూడదు. స్టార్ వేయండి. ప్రార్థన చేసుకుందాం. కన్ను మూసుకునండి అమ్మా, ప్రార్థన చేసుకుందామండి. కన్ను మూసుకునండి అమ్మా. మోకాళ్ళ మీద ఉండాలి, పండుకుని కూడదమ్మా. అట్లా దైవసేన అట్లా ఉండాలమ్మా. అందరూ మోకాళ్ళు వేయండి అమ్మా, అందరు కన్ను మూసుకునండి అన్న, అందరు కన్ను మూసుకునండి అమ్మా. ప్రార్థన చేసుకుందామండి. మధుసూదన్ కన్ను మూసుకున్నాను ఆయన, ప్రార్థన చేసుకుందామండి. చివరి ప్రార్థన. ప్రార్థన చేసుకున్న తర్వాత పెద్ద సారికి ఈ సమయాన్ని అప్పగించుకుందాం. ప్రార్థన చేసుకు కన్ను మూసుకున్నాడు, ఎవరు తెరవకూడదు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల గొప్ప దేవ, మీరు ఇచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి ఆరోగ్యాన్ని బట్టి నేను వందనాలు కృతజ్ఞతలు తెలుపుతున్నామా దేవా. నాయన, భూమి మీద నివసింపజేస్తున్నామంటే కేవలం మీ కృప, మీ కరుణ కటాక్షములను తెలుసుకున్నాము కన్నా తండ్రి. నాయన, మా కొరకు మీరు పుట్టించిన ఈ భూప్రపంచం అంతా కూడా తండ్రి పంచభూతాలు మాకు సేవకులుగా ఉంచారు నాయన. ఒక ఆకాశము గాని, భూమి గాని తండ్రి, నేల గాని, ఒక నీరు గాని తండ్రి, అగ్ని గాని తండ్రి, గాలి గాని నాయన, వీటిని అన్నిటి తండ్రి మా కొరకు సేవ చేయడానికి ఇచ్చారని ఈరోజు తెలుసుకున్నాము కన్న తండ్రి. నాయన, ఈ వాక్యాలు విన్న మీ బిడ్డల కన్న తండ్రి, మీరే కదా నిజమైన దేవుడు. ఆయన ఆకాశమందున్నాడు. ఈ పంచభూతాలన్న మా కొరకు దేవుడు పుట్టించాడా చేశాడన్నా కొద్ది మనసునని తండ్రి మీ వైపు మళ్లించుకునే మనసును దయచేయండి కన్న తండ్రి. విన్న వాక్యము తండ్రి ఏదో ఒక రోజు తండ్రి ఫలించేటట్లు మీ కృపా కరుణ కటాక్షములు ఇక్కడ ప్రతి ఒక్కరి పైన ఉంచండి కన్న తండ్రి. చెబుతున్న ప్రతి మాట నాయన మాకు కాదు ఘనత, మాకు కాదు మహిమ కన్న తండ్రి, మీకే మీకే ప్రతి ఒక్క విషయంలో తండ్రి కృతజ్ఞత స్తుతులు మహిమ ఘనత ప్రభావాలు మీరు చెల్లించుకోండి కన్న తండ్రి. మాదంటూ మా సొంత మాట అంటూ మా మాట అంటూ ఏది లేదు నాయన, సమస్తం మీరిచ్చింది, సమస్తం మీకే చెల్లాలి కన్న తండ్రి. అందుకు నాయన ఈరోజు సజీవులుగా ఉన్నామంటే మా నోటెమ్మట మాట వస్తుందంటే తండ్రి మీ కృపాటి వారము కన్న తండ్రి. ఈరోజు సజీవులుగా ఉన్నామంటే మీ కృప మీ కరుణ కటాక్షముల వైపే ఉన్నాము కన్న తండ్రి. నాయన మమ్మల్ని అందరూ దీవించండి, ప్రసాదించండి. ప్రతి ఒక్కరు మీరు పేరు పేరు దీవించి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నామని మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నామని యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన సమర్పించుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్.